Hi friends, welcome to Kushi sisters. నేను మీ సౌందర్య. ఖుషి సిస్టర్స్లో ఇప్పటిదాకా మీరు హారికని చూసారు కదా, నేను వాళ్ళ చెల్లెని సౌందర్య అనమాట. మీరు మామూలుగా నా పాటలు వింటూ ఉంటారు, అప్పుడప్పుడు పాటలు పాడాను, అవి వింటూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను కృష్ణాష్టమి సందర్భంగా నేనే వచ్చానన్నమాట. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మీరు ఇప్పటిదాకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పాట పాడబోతున్నాను. మీరు విని ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే మీరు కామెంట్ పెడితేనే నా వీడియో చూస్తున్నారు లేదా అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిలచిన పలుకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో యాడ దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. వెన్న ముద్ద దొంగలించి చిన్ని దొంగగా రేపల్లె వాడలోన నిందలేసేగా, మురిపాల ముద్దు కృష్ణ మాటలాడగా మురిపెంగ మురిసావు తనివి తీరగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా, అల్లల్లు చేయువేల రోలు కట్టగా శాపమోక్షమీయ తల్చి సాగినాడమ్మా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. గోపికలంత గుడి జలకమాడగా చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు, 6000 భామలతో అల్లర్లాడగా 7000 భామలతో ముచ్చట్లాడగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. యశోదమ్మ
నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
పెను తుఫాను తాకిడికి తల్లడిల్లగా, చిటికిన వేలు గోటి మీద కొండనెత్తెగా, కాళీయ పడకల మీద నాట్యమాడగా, గోకుల కృష్ణుడు పొంగినాడమ్మ, నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిలచిన పలుకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడు యాడ దాగినాడు. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు AD. Thank you friends.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. Okay friends, please subscribe our channel.